పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువుకి సహస్రనామాలలో విష్వక్సేన అనే నామం ఉంది. ఈ విశ్వక్ అన్నది సర్వార్థకమైన శబ్దం. అంటే విశ్వక్ అంటే నలుదిక్కులా ప్రసరించేది, నలుదిక్కులా వ్యాపించేది అని అర్థం. పరమాత్మ తను స్థిరముగా ఉండి తన యొక్క సేనని నలుదిక్కులా వ్యాపింపజేసేవాడు, పంపించేవాడు అయిన కారణంగా అతన్ని విష్వక్సేన అన్నారు. అయితే పరమాత్మ యొక్క సైన్యము ఏమిటి అంటే అతని యొక్క ప్రకాశ తత్వమే అతని సైన్యం. అంటే ఈ ప్రకాశతత్వం ఎటువంటిదంటే అంధకారాన్ని వెలుగుమయం చేస్తుంది, అలాగే అశాశ్వతమైన వాటిని శాశ్వతముగా మారుస్తుంది, అలాగే అసత్తుని సత్తుగా చేస్తుంది. అందుకు ఈ కారణాల కారణంగా ప్రకాశతత్వ రూపుడైన పరమాత్మని విష్వక్సేన అన్నారు. స్వస్తి.